మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. నా దేవుని కృప మెండుగా మీకు మీ కుటుంబాలకు కలుగునగాక. ఈ శుభవేళ కొద్దిసేపు దేవుని మాటల గురించి విందాం. దేవుని మాట మనల్ని ఎంతగానో దీవెనకరంగాను, ఆశీర్వాదకరంగాను, జీవంగాను మన బ్రతుకును మార్చి వర్ధిల్ల చేయగలిగింది. పరిశుద్ధ గ్రంథంలో వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, సహజంగా మనం కృంగిపోతూ ఉంటాం, బలహీనపడుతూ ఉంటాం, కొన్నిసార్లు దిగజారిపోతాం, కొన్నిసార్లు నిరాశలో కమ్ముకుపోయి ఇక అడుగు వేయలేక వేదన పడుతూ ఉంటాం. ఇక అప్పుడు అనిపిస్తుంది, ఇక జీవితం అనవసరం, ఎందుకోసం బ్రతుకుతున్నాం, నాకే ఎందుకు ఇలా వస్తుంది అంటూ చాలా ఊహల మధ్యలోకి వెళ్ళిపోయి ఊపిరాడనంత పరిస్థితిని తెచ్చుకొని దేవుడి మీద నమ్మకాన్ని కూడా కోల్పోతూ ఉంటాం. ఇది నీకే కాదు, నాకే కాదు, అందరికీ జరుగుతూనే ఉంటుంది. అయితే ఒక మాట మీద మీతో చెబుతాను. అదేమిటంటే, మనకు కృంగినప్పుడు కానీ ఇట్లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఎవరు సాయం చేస్తారు? ఎవరైనా పరిష్కారం చూపినా చేసినా జీవితం దీవెనకరంగా ఉంటుందిగా. చాలాసార్లు మనం చాలామందికి ఊతం ఇచ్చే మాటలు, ధైర్యపరిచే మాటలు పలుకుతాం. అది ఏదో సమస్య మన దాకా వస్తే మనం విలవిలలాడిపోయి గడగడలాడిపోతూనే ఉంటాం. ఇది వాస్తవమే. కానీ పరిశుద్ధ గ్రంథం చక్కని వాక్యాన్ని జ్ఞాపకం చేస్తుంది. 116వ కీర్తన 6వ చరణంలో, నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. నేను కృంగి ఉండగా అనే మాట బాగా చక్కగా రాసి, కృంగిపోవడానికి కారణాలు చాలా ఉంటాయి. ముదిరిపోయిన జబ్బుంటే చాలుగా, అడుగు వేస్తే జారిపడి నష్టాలు వస్తే కూడా కృంగిపోతాంగా. ఎంత నీతిగా ఉన్న చెడ్డ ప్రచారం మన గురించి జరిగితే కుమిలిపోతాంగా. మన వాళ్ళే మనకి పైకి రానివ్వకుండా మన మీద ఏదో కల్పించి ఆ అభివృద్ధిని నిరోధిస్తుంటే ఎంత కృంగిపోతాం. అనారోగ్యమే కాదు, సమస్యలే కాదు, కానీ ఇలాంటప్పుడు పరిష్కారం చేసే ఒక మార్గం ఉంది. అదేమిటంటే, ఇట్టి విపత్తు నుంచి విడుదల చేయగల సమర్థుడు ఉన్నాడు. ఆయనే మనం ఆరాధన చేసే దేవుడు. అంటే మనం చేసుకునే పని మనం చేసుకుంటే ఆయనతో పని లేదు. కానీ కొన్ని కార్యాలు మన వల్ల కాదు కాదు అనే సంగతి కూడా మనకు తెలుసు. అయినా సరే కింద మీద పడుతుంటాం. అసలు విషయం ఏంటంటే, నేను చేసి పెడతానన్న దేవుణ్ణి ఎందుకు ఆనుకోవట్లా? ఆయన చేయగలడు. ఎందుకంటే ఆయన సృష్టికర్త, మనమేమో ఆయన చేతి పని.
ఒకసారి మనం చేతి పని ఆయన చేసినవాడు, ఏదైనా చేయగలిగిన వాడిగే. మరి ఆ సృష్టికర్త నీకు ఏది అవసరమో ఎరిగినవాడు. సృష్టిలో ఎన్ని కార్యాలు చేశాడు, ఎన్ని జీవాలను పెట్టాడు, ఎన్ని వృక్షాలను, గాలిని మొదలు పెడితే అన్నీ ఉన్నాయి. ఇవన్నీ దేవుని కొరకు కాదుగా, నరాలాడుతున్న నీ కొరకు నా కొరకు పెట్టాడు. ఆ గాలి, ఆ నీరు, ఆ మేత, ఆ నీడ, అన్ని విషయాల్లో సమృద్ధి చేయగలిగిన అంత సృష్టికర్త దగ్గరకు వెళితే మన జీవిత సమస్యలను క్షణంలో పరీక్షిస్తాడుగా. పరిశోధించి మనకు ఒక మేలు కలుగ చేయగలిగిన వాడు. ఎప్పుడైతే ఆయన పాదాల దగ్గరకు వెళ్ళి నీవు నా సృష్టికర్తవయ్యా, నేను నీ చేతితో చేయబడిన వ్యక్తిని అంటూ ఆధారపడి ప్రార్థన చేస్తేనట కృంగిన వేళ ఇంకొక చక్కని మాట రాయబడింది, యెహోవా నీకు క్షేమం విస్తరింప చేసి ఉన్నాడు. ఎప్పుడైతే నువ్వు వారి పైన ఆనుకుని నీ జీవితాన్ని ఆయన చేతిలో పెడతావో ఆయన వెంటనేట క్షేమాన్ని విస్తరింపచేస్తాడు. మునిగిపోతున్న నావలో ప్రజలుంటే తుఫాను బీభత్సాన్ని ఆపి ఆయన వెలపలికి తీసుకొస్తే క్షేమమేగా. పడిన గోతులోంచి బయటికి రాలేక గాఢాంధకారంలో తడువులు ఆడుతుంటే నేను విడిపిస్తే క్షేమమేగా. జీవితంలో ఎన్ని సంవత్సరాలైనా రోగం కుదరక సమస్యల్లో ఉంటే నీవు నన్ను విడుదల చేసి స్వస్థపరిచే క్షేమమేగా. ఈరోజు నా కార్యం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నీ ఆర్థిక పరిస్థితులు కానీ, కుటుంబ పరంగా కానీ, బాంధవ్యం కానీ, భార్యాభర్తల జీవిత లోపాలు కానీ, అవి ఏవైనా కానీ ఈరోజు తప్పక నీకు క్షేమాన్ని విస్తరింపచూస్తున్న అంత శక్తివంతునిపై ఆనుకుని చూడు, అద్భుతం చేస్తాడు. వేడుకుని చూడు, గుప్పిలు విప్పుతాడు. అయ్యాని పలకరించి చూడు, హక్కును చేర్చుకుని నిలబెడతాడు. పరిశుద్ధుడను ప్రేమామయుడైన ప్రభు వందనాలయ్యా. మా పిల్లల కొరకు ప్రార్థిస్తుండగా కృప కలిగిన దేవ కనికరించి వారికి మేలులు చేయండి. జీవితంలో కృంగిన వారంతా లేపబడి తెప్పరిల్లాలి. ఆ కార్యాన్ని చేయండి. సమస్యకు పరిష్కారం నీవే. బిడ్డ జీవితాలు, కుటుంబాలు దీవెనకరంగా ఉండే కార్యం చేయండి. పిల్లల సమస్యలైనా, చదువైనా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా చేస్తున్న ప్రతి దానిలో కూడా సహాయం కలగాలి. ఆరోగ్యం ముట్టాలి. పెద్దల క్షేమం కలగాలి. సంతానం లేని వారికి సంతానం కలగాలి. గర్భిణీ స్త్రీలకు సుఖపరిస్థితి కలగాలి. ఎదిగిన పిల్లల వివాహాలు జరగాలి. ప్రార్థనలోనూ పరిచర్యలోనూ కష్టార్జితంలో అన్నీ దీవెనకరంగా మార్చి మీరు మహిమ పొందండి. యేసు పేరట వేడుతున్నాం తండ్రి, ఆమేన్.